హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా. సండే స్పెషల్ ఏంటో తెలుసా? Full non veg. Non veg లేకపోతే కష్టం కదా. నాన్ వెజ్ ఉంటున్నప్పటికీ కూడా పచ్చిమిర్చి కంపల్సరీ పెట్టుకుంటున్నా, ఎందుకంటే నాన్ వెజ్ తిన్నప్పుడు స్పైసీగా ఉంటే ఇంకా బాగుంటుంది కదా, అందుకోసమని. ఈరోజు కర్రీస్ ఏంటో తెలుసా? Mutton capsicum curry and gongura mutton కొవ్వు కర్రీ. ఇది ఎప్పుడు వినలేదా మీరు? చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. అండ్ ఇవి పెరుగు మిరపకాయలు, ఓకే, వేయించా. అండ్ ఆనియన్ పీసెస్ మధ్య మధ్యలో తింటే చాలా బాగుంటుంది కదా, అందుకని. And boiled egg ఎలా ఉందో టేస్ట్ చూద్దామా? ఫస్ట్ మటన్ టేస్ట్ చూద్దాం. చాలా బాగుంది, చాలా బాగా కుక్ అయింది, చాలా బాగుంది. బోటి కొవ్వు ఎలా ఉందో చూద్దాం. గోంగూర కొవ్వు, కొవ్వు అంటేనే జున్ను ముక్కలాగా నోట్లో కరిగిపోతుంది, అంత టేస్టీ ఉంది. వావ్, మధ్య మధ్యని మిర్చి తింటుంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మామూలుగా మధ్య మధ్య ఇవి ఎవరు తినరు, కానీ నేను తింటున్నా. ఈ టేస్టే వేరే ఉంటుంది. కావాలంటే మీరు ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. ఓన్లీ బాయిల్డ్ ఎగ్, ఫ్రై కూడా చేయలేదు, ఎందుకంటే ఇవన్నీ కర్రీస్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ బాయిల్డ్ ఎగ్. ఇవన్నీ టేస్ట్లకి మధ్య మధ్యలో ఇవన్నీ తింటుంటే చాలా అంటే చాలా బాగుంది. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో పెడతాను.